చంద్రబాబు నాయుడు తన కుటుంబ సభ్యులను మెడికల్ కాలేజీలలో భాగస్వామ్యం చేసి కోట్లు సంపాదించేందుకే రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారని వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. శనివారం కోవూరు మండలంలోని గంగవరం గ్రామంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో నారాయణకు చెందిన మెడికల్ కళాశాలల్లో చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి భాగస్వామ్యం కలిగి ఉందని, ఆ కళాశాల అకౌంట్స్ మొత్తం ఆమె చూసుకుంటుందని, దానికి తన దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేసి నారా చంద్రబాబుకు చెందిన కుటుంబ సభ్యులు నారా లోకేష్ను, మనవడు దేవాంశ్ను భాగస్వామ్యం చేసి కోట్లు సంపాదించేందుకే పథకం పన్నారని అన్నారు. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదలకు విద్య, వైద్యం అందించేందుకు ప్రభుత్వ కళాశాలలను తీసుకురావడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు అవుతున్నా ఇప్పటికీ పూర్తి స్థాయిలో ఏ పథకం అమలు చేయలేదన్నారు. ప్రభుత్వ కళాశాలల వల్ల పేద మధ్యతరగతి విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరుతారన్నారు. ఈ కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తే ప్రైవేట్ కళాశాలలో కోట్లు వెచ్చించి చదువుకోలేరని అన్నారు. దీనిని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. ఈ కార్యక్రమం వైసీపీ మాత్రమే కాకుండా మేధావులు, సామాన్యులు సైతం ఆలోచించాలన్నారు. ఈ నెల 11వ తేదీన కోవూరులో జరిగే ర్యాలీను అందరూ విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ పరిశీలకులు కొండూరు అనిల్ బాబు, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి, మండలాధ్యక్షులు అనూప్ రెడ్డి, జెడ్పీటీసీ కవరగిరి శ్రీలత, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసి శ్రీమతికి ఒక మెడికల్ కాలేజీ, లోకేష్ బాబుకు ఒక మెడికల్ కాలేజీ, దేవాన్స్కి ఒక మెడికల్ కాలేజీ, కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా భాగస్వామ్యం తీసుకొని కోట్లు సంపాదించాలనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం. వైద్యాన్ని, విద్యని బజార్లో అమ్మేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. మన నాయకుడు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైద్యకి, విద్యకి పెద్దపీట వేసిన విషయం మీ అందరికీ తెలుసు. గ్రామాల్లో ప్రభుత్వానికి సంబంధించిన స్కూల్స్ ఉంటే వసతులు లేక పిల్లలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో గమనించి ప్రభుత్వ పాఠశాలలన్నీ రూపురేఖలు మార్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా హాస్పిటల్స్ చాలా అభివృద్ధి చేశారు. ఎవరు కూడా గతంలో చేసిన ముఖ్యమంత్రులు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ కొత్త రాష్ట్రంలో కానీ ఎవరు కూడా విద్య మీద కానీ వైద్యం మీద కానీ దృష్టి పెట్టిన వాళ్ళు లేరు.
జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, చాలా పథకాలు ఇచ్చారు. 33 పథకాలు విజయవాడ నుంచి బటన్ నొక్కి నేరుగా పేదల అకౌంట్లో వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16-17 నెలలు అవుతుంది. ఏం చేశారు ఈ 16-17 నెలలు? ఏమీ చేయలేదు. కొంచెం కొంచెం అట్లా విదిల్చారంతే. ఏది కూడా 100% చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏమీ లేవు, సంపాదించుకోవడం తప్ప. ఇదిగో ఇలా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి అప్పగించి దాంట్లో భాగాలు పెట్టుకొని కోట్లకు పడగలెత్తాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి నిరసనగానే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపిచ్చి కోటి సంతకాల కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం కోవూరు మండలం గంగవరంలో సర్పంచ్ లక్ష్మీ కుమార్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఒక పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. ఒకసారి ఆలోచించండి. మేధావులు అందరూ కూడా, తటస్థులు అందరూ కూడా ఆలోచించాలి. పేదలకి విద్య దూరం అయిపోతుంది. కోట్ల కోట్ల రూపాయలు మనం డొనేషన్స్ కట్టాలి. ఒక ఎస్సీ కుటుంబం నుంచో, ఎస్టీ కుటుంబం నుంచో, బీసీ కుటుంబం నుంచో, ముస్లిం మైనారిటీల కుటుంబాల నుంచి ఆ కాలేజీల్లో చదవాలనంటే చాలా కష్టం. ఈ నిర్ణయం కరెక్ట్ కాదు. అంటే చంద్రబాబు నాయుడు వ్యాపారస్తుడు కాబట్టి విద్యను కూడా వ్యాపారం చేయాలి, వైద్యాన్ని వ్యాపారం చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాడు. ప్రజలు క్షమించరు, సహించరు కూడాను. ఇప్పటికైనా ఈ నిర్ణయాన్ని మానుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ, చదువుకోలేరు. కార్పొరేట్ సంస్థలకి ఇవి అప్పగించేందుకు చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. పేద ప్రజలు చదువుకోవాలనంటే కోట్ల రూపాయలు డొనేషన్ ఇవ్వాలి, డొనేషన్స్ కట్టాలి. ఎవరు కడతారు? పేదలందరూ కూడా డాక్టర్లు చదివేదానికి దూరం అయిపోతారు. నెల్లూరు జిల్లాలో నారాయణ మెడికల్ కాలేజ్ అని ఒకటి ఉంది. దాంట్లో చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీమతి భువనేశ్వరి గారు భాగస్వామి.